Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో కొలువులకు సంబంధించి అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్స్ కంటే ముందు ఏం చెప్పింది, ఎలక్షన్స్ తర్వాత ఏం హామీ ఇచ్చింది అనేది ఈ వీడియోలో ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఉద్యోగాలకు సంబంధించిన అన్ని విషయాలు ఈ వీడియోలో కవర్ అవుతాయి. ఫస్ట్ చూడండి, కొలువులపై ఏ మార్పు? ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ, రెండేళ్లకు కలిపి 1 లక్ష ఇస్తామని మాట మార్చిన సర్కార్. మార్చిలోగా భర్తీ చేస్తామని కేబినెట్లో నిర్ణయం. పాతవి తీసేస్తే కొత్తగా ఇచ్చేది 22,000 కొలువులే. ఊసురుమనిపించిన JOB CALENDAR. ఇది తెలుగు ప్రభ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్వి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే, అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయడం లేదని నిరుద్యోగులు భగ్గుమంటున్నారు. JOB CALENDAR ప్రకటించి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు రెండేళ్లలో 1 లక్ష ఉద్యోగాలే భర్తీ చేస్తామని ప్రకటించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన కేబినెట్ భేటీలో మార్చి నాటికి 1 లక్ష ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని నిర్ణయించడంపై ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ఉద్యోగార్థులు అసంతృప్తిలో ఉన్నారు. ప్రభుత్వం చెప్పిన 1 లక్ష ఉద్యోగాలు సైతం గత ప్రభుత్వం ప్రకటించిన ఉద్యోగాలే అధికంగా ఉన్నాయి. ఇప్పటికే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్లే కోర్టు కేసులతో నియామక పత్రాలు ఇవ్వడంలో జాప్యం జరుగుతుంది. ఇక డిఎస్సి, కానిస్టేబుల్, గ్రూప్ 4 ఇలాంటి నోటిఫికేషన్లు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే వచ్చినాయి. వాటికే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం నియామక పత్రాలు అందజేసింది. ఇవన్నీ కలిపితే 1 లక్ష కొలువులకు మరో 22 ఉద్యోగాలే ఇచ్చే అవకాశం ఉందని, వీటి కోసమా ఇన్ని రోజులు ఎదురు చూసిందని నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక త్వరలో JOB CALENDAR అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే రెండుసార్లు ప్రకటించి వివిధ కారణాలతో అమల్లోకి రాకుండానే పోయింది. దీంతో ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూసే అభ్యర్థుల్లో తెలియకుండానే వయసు అయిపోయింది. త్వరలో నోటిఫికేషన్లు అంటూ పేపర్లలో ప్రకటనలకే పరిమితం అవుతున్నాయని నిరుద్యోగులు రోజు రోజుకు ఆవేదన పెరిగిపోతుంది. ఇక కోర్టు కేసులు, కొత్త నోటిఫికేషన్ల సంగతి పక్కన పెడితే మునుపటి గ్రూప్స్ నియామక ప్రక్రియ ఇంకా కోర్టులోనే ఉన్నాయి. ఇవి ఎప్పుడు పూర్తవుతాయి, కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారనే ఆశలతో నిరుద్యోగులు ఎదురు చూస్తారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇవ్వలేదని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా తమ బాధలు తీరడం లేదని అంటారు. ఉద్యోగ ప్రకటనలు, JOB CALENDAR విడుదల చేయాలని నిరుద్యోగులు ధర్నా చౌక్లో నిరసనలు తెలిపినా, సెక్రటేరియట్ ముట్టడి చేసినా పాలకులు పట్టించుకోవడం లేదని వాపోతురు. అసలు JOB CALENDAR జాడ లేదు. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన JOB CALENDAR విడుదలలో జాప్యం జరుగుతుండడంతో యువతలో నిరాశ వ్యక్తమవుతుంది. గత ఏడాది అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క JOB CALENDAR ప్రకటించినప్పటికీ ఆ హామీలు ఇప్పటి వరకు నెరవేరలేదని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తారు. 2024 జూలైలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ను అసెంబ్లీలో ప్రకటిస్తామని, మార్చి 31 నాటికి ఖాళీలు సేకరించి జూన్ 2 లోపు నోటిఫికేషన్లు విడుదల చేసి డిసెంబర్ 9 లోపు నియామకాలు పూర్తి చేస్తామని ప్రకటించారు. ఈ గడువులు దాటినా ఒక్క నోటిఫికేషన్ విడుదల కాలే. టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు నిర్వహించి నిర్వహించేందుకు షెడ్యూల్ ప్రకటించినప్పటికీ ఆ దిశగా ఎలాంటి పురోగతి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన ట్రాన్స్కో, ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ వంటి విభాగాల్లో 2024 అక్టోబర్లో నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పారు. 2025 దాటినా ఎలాంటి నోటిఫికేషన్ రిలీజ్ కాలే. ఇందిరా పార్క్ వద్ద నిరుద్యోగులు నిరసన చేపట్టినప్పటికీ ప్రభుత్వం నుంచి స్పష్టమైన సమాధానం లేకపోవడంతో నిరుద్యోగులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. కొత్తగా కేవలం 22,000 క్యాబినెట్లో నిర్ణయించినట్టు ప్రభుత్వం చెప్పిన 1,00,000 ఉద్యోగాలైనా కొత్తగా ఇస్తారా అంటే అది లేదు. ఇప్పటికే TGPSC, police, group 1, group 2, DSC, health, revenue తదితర విభాగాల్లో గత ప్రభుత్వ హయాంలోనే ప్రకటనలు వచ్చిన 70,000కు పైగా ఉండగా మిగతా పోస్టులు కేవలం 22,000 మాత్రమే ఉన్నట్టు తెలుస్తుంది. వాటికే నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఎన్నికల్లో చెప్పినట్లు 2 లక్షల ఉద్యోగాలు లేవు. క్యాబినెట్లో 1,00,000 అని చెప్పినా అవి పాతవి కలుపుకుంటే మిగతా 22,000కే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పడంతో నిరుద్యోగులు ఆందోళన చెందుతారు. ఇది ఇంత క్లియర్గా ఇందులో రాసిండని దానికి సంబంధించిన విషయాలు ఎలాంటివి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. క్లియర్గా మీకు అర్థమై ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.